ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు వీడియోలో ద్వాదశ రాశుల వారు వెలిగించాల్సిన ఒత్తుల గురించి తెలుసుకుందాం. మనం చాలా వీడియోల్లో, ముందు వీడియోల్లో దీపారాధన గురించి తెలుసుకుంటూ వస్తున్నాం. ఏ రాశి వారు, ఏ లగ్నం వారు అంతకుముందు వీడియోలు తెలుసుకున్నాం. ఇప్పుడు ఏ రాశి వారు ఎన్ని ఒత్తులతో వెలిగించాలో తెలుసుకుందాం. ఇప్పుడు మొట్టమొదటిగా మేషరాశి వారు మూడు ఒత్తులతో దీపారాధన చేయాలి. అలాగే వృషభ రాశి వారు నాలుగు ఒత్తులతోనూ, మిథున రాశి వారు ఏడు ఒత్తులతోనూ, కర్కటక రాశి వారు మూడు ఒత్తులతోనూ, సింహరాశి వారు ఐదు ఒత్తులతోనూ, కన్యా రాశి వారు నాలుగు ఒత్తులతోనూ, అలాగే తులారాశి వారు ఆరు ఒత్తులతోనూ, వృశ్చిక రాశి వారు ఐదు ఒత్తులతోనూ, ధనుసు రాశి వారు మూడు ఒత్తులతోనూ, మకర రాశి వారు ఏడు ఒత్తులతోనూ, కుంభరాశి వారు నాలుగు ఒత్తులు, మీనరాశి వారు ఐదు ఒత్తులు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీ రాశి ప్రకారం మీరు తెలుసు, మీకు రాశి తెలుసు కాబట్టి ఎన్ని ఒత్తులతో దీపారాధన చేస్తే మీకు ఫలితాలు కలుగుతాయో మన పూర్వీకులు చెప్పిన విషయం. నెక్స్ట్ వీడియోలో మీకు నేను అంటే ఇలా చేయటం వల్ల లగ్నము, ఇంతకుముందు వీడియోలో లగ్నం గురించి చెప్పాను, ఇప్పుడు రాశుల గురించి చెప్పాను. ఇది మీరు ఖచ్చితంగా ప్రయత్నించండి. ఇప్పుడు తర్వాత నెక్స్ట్ వీడియోలో నవగ్రహ మహాదశ అంటే మహాదశలోను అంతర్దశలోను వెలిగించాల్సిన ఒత్తుల గురించి కూడా చెప్తాను నెక్స్ట్ వీడియోలో. అలాగే మీకు ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఇలాంటి వీడియోని పది మంది మిత్రులు షేర్ చేయండి. ఎందుకంటే ఖర్చు లేకుండా మీరు సమస్య నుంచి బయటపడతారు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.